హలో, FLAMES ఛానల్ సబ్స్క్రైబర్స్కి good day and good wishes. FLAMES ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వినండి విజయారెడ్డి గారు analysis about the trending issue. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే ఇష్యూను గురించి విజయారెడ్డి గారు Mirror TV విలేకరి, ఆమె అనాలిసిస్ కోర్టులో కేసు సబ్జుడిస్గా ఉన్నప్పుడు దాన్ని మేము మాట్లాడమా అన్నారు కదా. ఇప్పుడు ఈ ఫిలిం హీరో కేసు కూడా కోర్టులో సబ్జుడిసే కదా, దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నారు అనే టాపిక్ మీద ఆమె అనాలిసిస్, విజయారెడ్డి గారి అనాలిసిస్ విందాం. ఇప్పుడు వినండి ప్లీజ్.
ఇటు నేషనల్ మీడియా, ఇటు స్టేట్ మీడియా, ఇటు లోకల్ ఛానల్స్, సోషల్ మీడియా అన్నీ కలిపి అల్లు అర్జున్ గురించి minute to minute, minute to minute updates ఇచ్చుకుంటూ పోయిండ్రు. సో మీకు హ్యాపీ. సమస్యలు ఎవరు మాట్లాడిండు? ఈ సంక్షేమ పథకం రావట్లేదు, ఆ సంక్షేమ పథకం రావట్లేదు, రుణమాఫీ పైన చర్చ లేదు, గురుకులాల పైన చర్చ లేదు, అసెంబ్లీలోనే అంతసేపు సమయం వృధా చేసి చేయాల్సిన ఎస్ చేయండి ఒక 5 నిమిషాలు ఒక చర్చ, ఎందుకంటే న్యాయస్థానంలో నడుస్తుంది ఆల్రెడీ. ఇదే ఈ కార్ రేసు విషయంలో చర్చ జరపమంటే ఆల్రెడీ అది న్యాయస్థానంలో ఉంది కదా అని మాట్లాడుతున్నారు. మరి ఇది కూడా న్యాయస్థానంలోనే ఉంది కదా. అంటే దేని దానికంటే మీకు ఎక్కడ ఫ్లెక్సిబిలిటీ ఉంటుందో అక్కడ మాత్రమే దాన్ని పిక్ చేసుకుంటారా? వాళ్ళ సీసీటీవీ ఫుటేజ్ ఎట్లా విడుదల చేస్తారు పోలీసు వాళ్ళు కూడా? కేసు న్యాయస్థానంలో ఉంది కదా. అంటే ఏది అవసరమో అది పిక్ చేసుకున్నారు. ఏది ఎడిట్ చేయాలో సీసీటీవీ ఫుటేజ్ కూడా అదే ఎడిట్ చేసి బయట చూపించారు. లోయర్ బాల్కనీలో ఏం జరిగింది, అప్పర్ బాల్కనీలో ఏం జరిగింది అనేది. అయినా ఒకటి, అసలు ప్రభుత్వాలు ఏం మెసేజ్ ఇవ్వాలి? సినిమాకు పర్మిషన్ ఏమిచ్చారు, ఆ పర్మిషన్ బెనిఫిట్ షోలకు ఇచ్చినప్పుడు మీరు ఏమేం క్లాజెస్ పెట్టారు అసలు?
ఎస్, గుడ్ పాయింట్,
ఎంతమంది వస్తారు అసలు, ఆక్యుపెన్సీ ఎంత ఉంది,
గుడ్ పాయింట్.
వాళ్ళు వస్తామన్నప్పుడు అంటే పోలీసుల బాధ్యత అంతే ఉండాలి, నిర్వాహకుల బాధ్యత ఉండాలి, ఇక్కడ మెయిన్గా వీళ్ళ బాధ్యత కూడా ఉండాలి. సినిమా హీరో ఎస్ వాళ్ళు కూడా ఊరేగింపుగా రావడం అంటే ఒక ఫ్యాషన్ అయిపోయింది.
అవునండి,
జైళ్ళ కోయటలు తొడగొట్టి సవాల్ చేస్తూ జైళ్ళ నుంచి వస్తూ కూడా మళ్ళీ ర్యాలీలాగా వస్తున్న నేపథ్యంలో నేను ఒక హీరోని కదా, నా సినిమా ప్రమోషన్ కోసం నేనే వస్తే తప్పేంటి అన్న నేపథ్యంలో ఆయన వచ్చింది. ఇక్కడ బలైంది ఒక కుటుంబం.
డెమోక్రసీ,
ఈ కుటుంబం బలవడము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సమస్యలన్నీ పక్కన పెట్టించారు.
డెమోక్రసీ అండి.
అట్లా ప్రభుత్వ వైఫల్యం వల్ల కూడా కుటుంబాలు బలైనప్పుడు ఇట్లనే చర్చ జరపండి, ఇన్ని రోజులు నడపండి, ఆ కుటుంబానికి ఒక మేలు జరిగేంత వరకు. ఈరోజు మరి మీరు శైలజ కుటుంబానికి ఏం న్యాయం చేసిరు? కొడంగల్లో చనిపోయిన ఆ వ్యక్తి కుటుంబ సభ్యుల, మీ కుటుంబ సభ్యుల పేరు రాసి చనిపోతే ఏ కేసులు ఉన్నాయి?
ఏం ఆ కుటుంబాన్ని ఆదుకున్నారు? అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయం ఉంటుందా? కేవలం ఒక కక్ష సాధింపు చర్య.
హలో, డిస్క్లైమర్, FLAMES ఛానల్కి ఈ క్లిప్పింగ్కి ఎటువంటి సంబంధం లేదు. ఈ క్లిప్పింగ్ Mirror TV నుంచి తీసుకునింది. ఆ Mirror TV విలేకరి ఆమె అనాలిసిస్ని జస్ట్ మీ ముందు ఉంచానంతే. So we don't either subscribe nor contribute our views, Flame channel views లేదు. లిసనర్స్ are viewers, మీరు మీ సొంత ఆలోచనలు కానీ you draw your own inference. మీకు ఏం అర్థమైందో అది అర్థం చేసుకోండి. Just there are some good point. When permission is granted, permission ఇచ్చినప్పుడు దేనికైనా రాతపూర్వకంగా ఇచ్చినప్పుడు దాంట్లో క్లాసులు ఇవన్నీ పెట్టారా? సో ఆ హీరో హీరోయిన్లు రాకూడదు, తర్వాత వచ్చే ప్రొసెషన్లో రోడ్ షో చేసుకుంటా రాకూడదు, ఎంత కెపాసిటీయో అంతమంది మాత్రమే రావాలి, అట్లా ఏదో క్లాసెస్ ఉన్నాయి కదా, ఆ క్లాసెస్ పెట్టారా ఆ పర్మిషన్ లెటర్లో అనేది ఆమె పాయింట్. ఆ పాయింట్ కొంచెం వినడానికి అవును కదా అనిపిస్తుంది, అందుకని ఈ క్లిప్పింగ్. సార్, మేడం, ఫ్రెండ్స్, కొంచెం ఫ్లేమ్ ఛానల్లో కొంచెం లైక్ అండ్ సబ్స్క్రైబ్ ప్లీజ్. Me support encouragement కాస్త ఇవ్వండి నాకు. ఫ్లేమ్ ఛానల్, అదే మీరు చూస్తున్న ఛానల్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care of your health and families. God bless you. Good night.